హలో అండి, నమస్కారం. Welcome to Kakamma Kaburlu. మన టాలీవుడ్ అంటేనే ఒక రంగుల ప్రపంచం. ఇక్కడ ఏ రంగు ఎప్పుడు వెలసిపోతుందో, ఏ రంగు ఎప్పుడు మెరిసిపోతుందో ఎవరికీ తెలీదు. సినిమాల్లో ట్విస్టులు ఉండడం కామన్నే, కానీ సినిమా షూటింగ్లోనే సవాలక్ష ట్విస్టులుంటాయి చూసారా? అవసలు సిసలైన పిక్చర్లన్నమాట. డైరెక్టర్లు మారతారు, ప్రొడ్యూసర్లు జంప్ అవుతారు, ఆఖరికి ఫస్ట్ సీన్ తీసేటప్పుడు హీరోలు హీరోయిన్లు కూడా మారిపోతుంటారు. ఇదంతా ఒక ఎత్తైతే, మన స్టార్ హీరోల మనసు మారడం మరో ఎత్తు. విషయంలోకొస్తే, రీసెంట్గా ఒక సీనియర్ స్టార్ హీరో గారి గురించి ఇండస్ట్రీలో ఒకటే గుసగుసలు వినిపిస్తున్నాయి. పాపం మన హీరోగారు చాలా కాలంగా ఒక గట్టి హిట్ కోసం డైట్ చేస్తున్నట్టు ఎదురుచూస్తున్నారు. ఈలోపు ఒక కొత్త రకం సినిమాలు తీసే డైరెక్టర్ దొరికాడు. సరే, ఫ్యామిలీ డ్రామా కదా, ఒక చెయ్యి వేద్దాం అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కానీ ఇక్కడే అసలు కథ మొదలైంది. హీరోగారికి పట్టుదల ఎక్కువో లేక పర్ఫెక్షన్ ఎక్కువో తెలీదు, కానీ షూటింగ్ మొదలైనప్పటి నుండి ప్రతి విషయంలోనూ ఆయనే ఆల్ ఇన్ వన్ అయిపోయారట. డాన్స్ మాస్టర్ దగ్గర నుండి టెక్నీషియన్స్ వరకు అందర్నీ ఆయనే సెలెక్ట్ చేసుకున్నారు. అంతవరకు బానే ఉంది. కానీ ఒకరోజు సీన్ సితారైపోయింది. కోట్లు ఖర్చు పెట్టి ఒక భారీ ఇంటి సెట్ వేశారు. దాదాపు ఐదు కోట్లంట. మామూలు వాళ్ళమైతే ఆ ఐదు కోట్లతో ఒక ఊర్నే కొనేస్తామనుకోండి, అది వేరే విషయం. షూటింగ్ రోజున మన హీరోగారు అలా క్యాజువల్గా సెట్లోకి ఎంట్రీ ఇచ్చారు. చుట్టూ చూశారు, నచ్చలేదట. అంతే. ఏంటిది, సెట్ అస్సలు బాలేదు, పీకేయండి అని ఆర్డర్ పాస్ చేశారు. డైరెక్టర్ గారికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అయ్యా, ఐదు కోట్లు బుగ్గిపాలవుతాయి అని చెప్పినా వినకుండా సెట్ మార్చకపోతే షూటింగ్ జరగదు, ప్యాకప్ అని తేల్చి చెప్పేశారట. కానీ ఇక్కడ విచిత్రమేంటంటే, ఈసారి ఆ హీరోగారి మొండితనం ప్లస్ అయింది. ఆ కొత్త సెట్లో తీసిన సీన్లు అదిరిపోయాయట. రీసెంట్గా రిలీజైన ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపించి ఆయన కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ అయి కూర్చుంది. అదృష్టం బావుండి హిట్ అయింది కాబట్టి సరిపోయింది. కానీ ఇదే గనక తేడా కొడితే ఆ పది కోట్ల సెట్ ఖర్చు చూసి ప్రొడ్యూసర్ గారి పరిస్థితి ఏమయ్యేదో. అందుకే అంటారు, ఇండస్ట్రీలో సక్సెస్ కోసం చేసే మార్పులైతే ఓకే, కానీ కేవలం ఈగో సాటిస్ఫై చేసుకోవడం కోసం లొకేషన్ బాలేదు, కథలో ఈ బిట్ బాలేదు అని కెలికితే మాత్రం పెద్ద పెద్ద సినిమాలు కూడా అడ్రస్ లేకుండా పోతాయి. మరి ఈ హీరోగారు ఎవరో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా? తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో నొక్కేయండి. ఇలాంటి మరిన్ని చమత్కారమైన చిలిపి వార్తలక కోసం మన Kakamma Kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంటను ఒక్కటి కొట్టండి. మా కబుర్లు మీకు టకటక వచ్చేస్తాయి.